ఇది వినండి. స్ట్రెస్ మన శత్రువు కాదు, అది మన శక్తి. 30 సంవత్సరాలుగా స్ట్రెస్పై పరిశోధన చేస్తున్న ఆరోగ్య మానసిక శాస్త్రవేత్త ఎలిసా ఎపెల్ PhD ఒక మాట చెబుతుంది. ఈ కాలంలో జీవించడం సవాలుగా మారింది. వ్యక్తిగత ఒత్తిడి, పాండమిక్ ఒత్తిడి, ప్రపంచస్థాయి ఒత్తిడి, ఇవి అన్నీ కలిసి స్ట్రెస్ను మన జీవన శైలిగా మార్చేశాయి. కానీ అలా జీవించాల్సిన అవసరం మనకు లేదు. అందుకే ఆమె రాసింది the stress prescription అనే పుస్తకం. ఆ పుస్తకంలోని ఒక గొప్ప ఆలోచనతో ఈ కథ మొదలవుతుంది. ఒక సింహం ఒక జింకను వేటాడుతోంది అని ఊహించండి. జింక భయంతో పరుగెడుతోంది. పోరాటం లేదా పారిపోవడం. దాని శరీరం మొత్తం అలర్ట్లో ఉంది. అదే సమయంలో సింహం ఉత్సాహంగా ఉంది. దృష్టి కేంద్రీకృతమైంది. శక్తి ఉప్పొంగుతోంది. ఇప్పుడొక ప్రశ్న. స్ట్రెస్ ఎవరికుంది? జింకకా లేదా సింహానికా? సమాధానం రెండింటికి. రెండింటి నర్వస్ సిస్టంలు పూర్తిగా యాక్టివేట్ అయ్యాయి. కానీ అనుభవం మాత్రం వేరు. జింక దాన్ని ముప్పుగా చూసింది, ప్రాణాపాయం. సింహం దాన్ని సవాలుగా చూసింది, తన ఆహారం. ఇదే అసలు తేడా. మనుషులమైన మనం రోజూ సింహాల వెంటాడింపుని ఎదుర్కోవడం లేదు. కాని మన శరీరం మాత్రం అలా ప్రవర్తిస్తోంది. చిన్న చిన్న విషయాలకే మనం ఫైట్ ఆర్ ఫ్లైట్ మోడ్లోకి వెడుతున్నాం. హృదయం వేగంగా కొట్టుకుంటుంది. కార్టిసోల్, అడ్రినలిన్ పెరుగుతాయి. మనసు అప్రమత్తంగా, భయంగా. ఇలా రోజూ జరిగితే మన శరీరం స్ట్రెస్ నుంచి బయటపడటం మరిచిపోతుంది. అప్పుడొక ప్రశ్న వస్తుంది. కొంతమంది చిన్న విషయాలకే కుంగిపోతారు. మరికొందరు పెద్ద సమస్యలను కూడా నిశ్చలంగా ఎదుర్కొంటారు. ఎందుకు? ఎందుకంటే మన మెదడు వాస్తవానికి కాదు, అంచనాలను ఎక్కువగా చూస్తుంది. మన గత అనుభవాల ఆధారంగా భవిష్యత్తును ఊహించి అదే నిజం అనుకుంటుంది. అందుకే జరగనిది కూడా జరిగినట్టు స్పందిస్తాం. దీర్ఘకాలిక స్ట్రెస్ మన శరీరంపై భయంకర ప్రభావం చూపుతుంది. మన క్రోమోజోమ్స్ చివర ఉన్న టెలోమీర్లు త్వరగా దెబ్బతింటాయి. అంటే వృద్ధాప్యం ముందుగానే వస్తుంది. వ్యాధులు తొందరగా వస్తాయి. నిద్ర తగ్గుతుంది. మెటబాలిజం నెమ్మదిస్తుంది. కొవ్వు నిల్వవుతుంది. ఆహార అలవాట్లు మారతాయి. అడిక్షన్ పెరుగుతుంది. ఇది ప్రమాదం. కాని ఇక్కడొక గొప్ప నిజముంది. తాత్కాలిక స్ట్రెస్ మనకు వరం. ఒక సవాలు ఎదురైనప్పుడు మన శరీరం అద్భుతంగా స్పందిస్తుంది. శక్తి పెరుగుతుంది. ఫోకస్ పెరుగుతుంది. స్పష్టత వస్తుంది. ఇది మన శరీరం ఇచ్చిన ప్రాచీన శక్తి. సమస్య స్ట్రెస్లో కాదు, స్ట్రెస్ ఆగకపోవడంలో ఉంది. అయితే పరిష్కారమేమిటి? మొదటిది, మనకు ఏది మన నియంత్రణలో ఉందో ఏది లేదో అర్థం చేసుకోవడం. రెండవది, అనుకోని విషయాల్ని ముప్పుగా కాకుండా సవాలుగా చూడడం. ఇదే పాజిటివ్ స్ట్రెస్ మైండ్సెట్.
పరిశోధనలు చెబుతున్నాయి, స్ట్రెస్ను ఇది నాకు సహాయం చేస్తోంది అని భావించిన వారు మెరుగైన ఫలితాలు సాధించారు. పరీక్షల్లో మంచి మార్కులు, పనిలో ఎక్కువ నిమగ్నత, శరీరంలో ఆరోగ్యకర స్పందన. స్ట్రెస్ను శత్రువుగా చూడకండి, దాన్ని శక్తిగా చూడండి. తదుపరిసారి నీ గుండె వేగంగా కొట్టుకుంటే, చెమటపట్టే, ఉత్కంఠగా అనిపిస్తే ఇలా చెప్పుకో: నా స్ట్రెస్ స్పందన నాకు సహాయం చేస్తోంది. నా శరీరం త్వరగా కోలుకునేలా తయారయ్యింది. ఇది కేవలం మాట కాదు, ఇది శాస్త్రం. నీ శరీరం మెదడుకి, హృదయానికి ఎక్కువ ఆక్సిజన్ పంపుతోంది. శక్తి కోసం గ్లూకోజ్ విడుదల చేస్తోంది. సృజనాత్మకతను పెంచుతోంది. ఇది బర్నౌట్ ఎనర్జీ కాదు, రీజెనరేటివ్ ఎనర్జీ. చివరగా గుర్తుంచుకో, స్ట్రెస్ నీ బలహీనత కాదు, అది నీ సామర్థ్యం. ముప్పుగా చూస్తే జింకలా పారిపోతాం, సవాలుగా చూస్తే సింహంలా ముందుకు వెళతాం. నిర్ణయం నీది. స్ట్రెస్ను భయపడకు, దాని దిశ మార్చు.